నాగుపాములలో NAGAMANI ఉంటుందని ఓ నమ్మకం. మన పురాణ ఇతిహాసాలలోనూ వీటి గురించి ప్రస్తావించారు. అసలు విషం చిమ్మే నాగుపాములో మణి ఎలా ఏర్పడుతుంది? దీని వెనక ఉన్న రహస్యం ఏంటి? నాగుపాములో మణి ఏర్పడే శక్తి నిజంగానే ఉందా? NAGAMANI చెంత ఉంటే మరణం సంభవించదని, సకల సంపదలు వచ్చి పడతాయని మనుషుల నమ్మకం. ఇది ఎంతవరకు నిజం? అసలు నిజంగా నాగమణులు ఉంటాయా? నాగుపాముల శిరస్సుపై ఉండేదేంటి? ఈ ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం నాగుపాము తలపై ఆభరణంగా ఉండే దాన్ని మణి అని పిలుస్తారు. ఈ NAGAMANI గురించి వాయు, అగ్ని, విష్ణు, బ్రహ్మ పురాణాల్లో ప్రస్తావించారు. ఇది అత్యంత శక్తివంతమైనది, విలువైనది, మంత్రశక్తులు కలిగిన మణి అని హిందువుల నమ్మకం. 9 పవిత్ర రత్నాలలో NAGAMANI ఒకటి. ఇది ఎలా రూపొందుతుంది అనేది చాలా పుస్తకాల్లో వివరించారు. స్వాతి నక్షత్రం రోజు వర్షం పడినప్పుడు ఆ వర్షపు బిందువు నాగుపాము నోట్లోకి వెళ్లడం ద్వారా మణి రూపొందడం మొదలవుతుందట. ఇది కేవలం నాగుపాముల్లోనే రూపొందుతుంది. ఎందుకంటే నాగుపాము మాత్రమే 100 ఏళ్లు ఈ భూమి మీద ఉండగలుగుతుంది. ఒకసారి పాములో NAGAMANI రూపొందింది అంటే ఆ పాము అద్భుతమైన శక్తి సామర్థ్యాలు సొంతం చేసుకుంటుంది. అప్పుడు మాత్రమే ఆ పాము ఏ రూపంలో అయినా మారగలుగుతుంది. అంటే మనిషి రూపంలోకి మారగలదు. చందమామలా మెరిసిపోతూ ఉండే నాగమణికి లేత నీలిరంగు ఉంటుంది. ఇది కేవలం చీకట్లో మాత్రమే బాగా మెరుస్తుంది. ఈ NAGAMANI తమ దగ్గర ఉండటం అదృష్టంగా భావిస్తారు. ఈ మణి ఉన్న వ్యక్తి సిరి సంపదలు పొందగలుగుతాడట. ఎప్పుడైతే మణిని పాము నుంచి తొలగిస్తారో అప్పుడు ఆ నాగుపాము మరణిస్తుంది. ఇది చిన్నప్పటి నుంచి మనం వింటున్న పుస్తకాల్లో చదువుతున్న NAGAMANI చరిత్ర. కానీ నిజానికి NAGAMANI అంటూ ఏదీ లేదని, కాలం మారుతున్నా, టెక్నాలజీ ఎంతగా అభివృద్ధి చెందుతున్నా కొంతమంది ఇంకా ఈ మూఢనమ్మకాలను విడిచిపెట్టడం లేదని కొందరు ఆరోపిస్తున్నారు. నదీ పరివాహక ప్రాంతాలలో లేదా ఖనిజాలుండే ప్రాంతాలలో క్లోరోఫెన్ అనే ఒక ఫ్లోరైడ్ ఖనిజం ఉంటుంది. ఇది చాలా రంగుల్లో దొరుకుతుంది. అలాగే ఇది ప్రకాశిస్తూ ఉంటుంది. రాత్రిపూట నాగుపాములు వీటి వెలుగులో పురుగులు, చిన్న చిన్న జంతువులను తింటాయి. అలా వీటి చుట్టూ నాగుపాములు తిరగడం వల్ల వాటిని నాగుపాములు వదిలేసిన నాగమణులని నమ్ముతారని కొంతమంది చెబుతున్నారు.
నాగుపాము తలపై నల్లని మచ్చలాంటి ప్రదేశం ఉంటుంది. మనకు తలలో ఎన్ని భాగాలున్నట్లే పాము తలలో కూడా ఎన్నో భాగాలుంటాయి. వాటిలో కొన్ని గట్టిగా రాయిలా ఉంటాయి. వాటిని మరికొంతమంది NAGAMANI అని భ్రమపడి వాటి కోసం పాములను చంపేస్తూ ఉంటారు. తలపై ఉన్న గట్టి పదార్థాన్ని తొలగిస్తే ఆ పాము ఖచ్చితంగా మరణిస్తుంది. ఆ గట్టి పదార్థం కొన్ని రకాల పాముల్లో నలుపు, తెలుపు, తేనె రంగు, పసుపు ఇలా ఎన్నో రంగుల్లో ఉంటుంది. అందుకే దాన్ని నాగమణిగా భావించే కొందరు పాముల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. చరిత్రలో ఎక్కడా NAGAMANI ఉన్నట్లు, అది ఎవరికో ఒకరికి దొరికినట్లు చిన్న ఆధారం కూడా లేదు. కానీ డబ్బు కోసం వలవేసే మోసగాళ్ళు అమాయకులను నమ్మించి మోసం చేసేందుకు NAGAMANI ఉన్నట్లు ప్రచారం చేస్తూ లక్షల్లో దోచుకుంటారు. నాగుపాముకి తల మీద కానీ తల లోపల కానీ ఎలాంటి మణి ఉండదు. ఇదంతా ఒట్టి మూఢనమ్మకం మాత్రమే.